APWJF ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రియదర్శిని కళాశాలలో మంగళవారం సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన వారధి ట్రస్ట్ చైర్మన్, నాలుగో వార్డు కౌన్సిలర్ వలవల్ తాతాజీని ఘనంగా సన్మానించారు. అనంతరం APWJF జిల్లా పదవులు పొందిన జిల్లా వైస్ ప్రెసిడెంట్ కె రవికిరణ్, జిల్లా జాయింట్ సెక్రటరీ కలపాల శ్రీనివాసరావు, జిల్లా సహాయ కార్యదర్శి కడిం రాజేష్, జిల్లా కార్యవర్గ సభ్యుడు డి లోకేష్లను ఘనంగా సన్మానించారు. ఈ నేపథ్యంలో జిల్లా ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు పొందిన కడల గాంధీని యూనియన్ కార్యవర్గం సన్మానించారు.
కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. నన్ను నా మిత్రులకి సన్మానం చేయడానికి రమ్మన్నారు కానీ నాకు సన్మానం అన్నది ఇందాక కలపాలన్నాడు, కానీ దాన్ని నేను చిన్న పెద్దనే సున్నితంగా తెలుసుకుంటున్నాను. ఎందుకంటే నేను వారధి అని పెట్టి కొంతమంది సహకారంతో నేను చేయగలుగుతున్నాను. ఈ సన్మానం అన్నది గమ్మున నేను చేయించుకోవడం కరెక్ట్ కాదని ఎప్పుడు కూడా ప్రతి ఎవరో చేసినా సన్మానానికి మ్యాక్సిమంగా దూరంగా ఉంటాను. గురుగారు శంకర్రావు అన్న మాట తీయలేక వచ్చాను. ఆ మాట డైరెక్ట్గా ఫోన్లో చెప్తే ఏదో గర్వం అనుకుంటారని అలా చెప్పకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత ముందు నా కుటుంబ సభ్యులైన కలపాల రాజేష్, ఎవరైతే కిరణ్, గాంధీ గారుకి ముఖ్యంగా ముందు ఈ పదవి అన్నది ఒక అలంకారం కాకూడదని, ఆ పదవిని ఒక గర్వంగా కాకుండా ఇంకొంచెం కలివిడిగా కలుపుకుని వెళ్తేనే ఎప్పుడన్నా సరే ముందుకెళ్తామని ఐకమత్యం మహాబలం అన్న బాగా నమ్ముతాను నేను. నేను చిరంజీవిలో కూడా నేను గమ్మున పదవులకి నేను చాలా ఎంత దూరంగా ఉంటే అవి అంత నాకు దగ్గరగా వస్తున్నాయి. నేను పదవులకి ఫస్ట్ నుంచి కూడా పదవులకు దూరంగా ఉంటే కష్టాన్ని నమ్ముకున్నాను. నేను ప్రెసిడెంట్గా చేయమని చాలామంది అన్నా సరే నేను ప్రెసిడెంట్గా చేయకుండా బ్లడ్ బ్యాంక్ అన్నది ఒక గొప్ప వరంలా భావించి అది నేను తీసుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై రెండులోంచి నేను అనుకున్న ఆలోచన అప్పుడు బీజం స్టార్ట్ అయినా నేను కార్యాచరణ స్టార్ట్ చేసిన మట్టుకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అప్పటి నుంచి కూడా ఎంతో మందికి బ్లడ్ ఇవ్వగలిగానంటే నా మాట ఒక శాసనం అయిందంటే కనుక నాకు సహకరించిన నా శ్రేయోభిలాషులు, నా బ్లడ్ బ్రదర్సే మెయిన్ ముఖ్యం, వాళ్ళదే కారణం. నేనేంటంటే
యూ షేప్ లో నిలబడితే అందరూ వస్తారు.
అనయ్య,
వీళ్ళని వెనక్కి ఉంటే.
అనయ్య.
అలా వన్ బై వన్
కొట్టలేడు.
ఇటు చూడండి.
ఓకే, ఫోటో
కొంచెం వెనక్కుండండి, కొంచెం వెనక్కు.
రైట్.
వీడియో ఫోటోలు కూడా, వీడియో ఫోటోలు కూడా.
తోటి జర్నలిస్టులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరికంత ముందుకెళ్ళి అందరూ కూడా బాగుండాలి. ఈ సంవత్సరం ఇంకా జనగౌరవంగా పేరు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
గాంధీబాబు లేకండి.
సీనియర్ జర్నలిస్ట్ గా
వేదికను అలంకరించిన పెద్దలకి, మా ఎదురున్న మా తోటి జర్నలిస్టులకి, మిత్రులకి అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. మన వాళ్ళందరూ కూడా ఎంతో ప్రోగ్రెసివ్గా నడుస్తున్నారు. ఇంక ముందు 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 కూడా ఇలాగా మన తాతాజీ గారిని, మన గురువు గారు బాస్ ఆనంద్ సాగర్ గారు అడుగుజాడల్లో మనం కూడా ఇక్కడే ఉంటున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచే మన పునాది కాబట్టి అందరం కూడా ఇక్కడ అందరం మనతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
వేదికపై ఉన్న పెద్దలకి, మీడియా మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ బలంగా రాబోయే రోజుల్లో ఇంకా బలంగా పనిచేయాలని, ఈ యూనియన్ కోసం నా వంతు, అందరి వంతు, అందరి సహకారం ఉండాలని, అందరితో కలుపుకెళ్తామని, ఈ యూనియన్ ఇంకా రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొస్తామని ఈ ఉగాది రోజున అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలండి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు చాలా మంచి రోజు. ఏపీజే ఏపీడబ్ల్యూ జేఎస్ఎఫ్ జేఎఫ్ ఈ యూనియన్ బలోపేతం కావాలని, మరిన్ని కార్యక్రమాల్లో ముందుకే అడుగేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Baburao గారు.
పెద్దలందరికీ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. మీడియా మిత్రులకి ఉగాది శుభాకాంక్షలు. మన యూనియన్ ఐక్యత వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.